అందరికీ నమస్తే. డిజిటల్ స్టోరీస్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయే కథ పేరు ఆకృతి. రచయిత్రి Kuppili Padmagaru రాశారండి ఈ కథని. ఈ కథ మ్యాగజైన్ స్టోరీ. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రచురితమైంది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఆమె ఆకృతి నడివేసవి మల్లెలా నవ్వుతుంది. తడిపొడి జల్లుల మధ్య తొంగి చూసే హరివిల్లులా ఉంటుంది. నిరంతరం ఆలోచనల్లో తేలియాడే విశాల నేత్రాలు, చిక్కని నలుపు రంగులో ప్రకాశించే కనుపాపలు, ప్రశాంత వదనం ఆమె స్వంతం. డిగ్రీ ఆఖరి పరీక్ష రాసి ఐదేళ్లు మధురమైన జీవితాన్ని అందించిన కాలేజీని, తనకు ప్రాణప్రదమైన ఆ తోటలోని మొక్కల్ని పువ్వుల్ని పలకరించినట్లు పలవరిస్తున్నట్టు తిరుగాడుతూ గంటలు గడిపేస్తుంటే నీరజ లాగి బస్సెక్కిచ్చింది. ఆకృతి ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగానే సుధీర్ ఎదురొచ్చి, ఎగ్జామ్ ఎలా రాశావు అని ఆత్రంగా అడిగాడు. అన్న ప్రశ్నకి జవాబుగా కోయిల పాట విన్నాను అంది. కోయిల పాట? సుధీర్ ఆశ్చర్యంగా అడిగాడు. ఈ వసంతానికి నేనివ్వాళే తొలిపాట విన్నాను. చంపావు పో, పేపర్ అంతా కూకూలని నింపేశావా? ఇలా అయితే నీకీ జన్మకి డిగ్రీ చేతికి రాదు హేళనగా నవ్వుతూ అన్నాడు సుధీర్. మీకు నచ్చదా అడిగిందామె. ఏముందా స్వరంలో గొప్పతనం? ఏదో కూకు అని వినిపించడం తప్ప ఏం బావుంటుంది తేలిగ్గా అడిగాడు. బాంబుల రొదలో కర్ణభేరి పగిలిపోయిన నీ చెవికి కోయిల పాటలలా మధురంగా తోస్తాయి జాలిగా అంది ఆకృతి. సుధీర్ డిఫెన్స్లో పనిచేస్తున్నాడు. కర్ణభేరి పగిలిపోయిన మేమే మీకు భద్రతనిచ్చేది. ఆమని కోయిల అంటూ మురిసిపోయే మీలాంటి కళాపోషకులు కాదు గొప్పగా అన్నాడు. కళకి పోషకులెవరూ అక్కర్లేదు చప్పున అనేసిందామె. గొల్లు నవ్వాడతను. ఆకృతి తల్లి విమల, సుధీర్ తల్లి శ్యామల అక్కా చెల్లెళ్ళు. విమలకి ఇద్దరు కూతుళ్ళు, ఆకృతి, అరుణ. విమల భర్త ఆనందరావు పేపర్ మిల్లు ఉద్యోగి. అరుణ ఇంటర్ పరీక్షలు రాసింది. శ్యామలకి ఆరుగురు కొడుకులు. సుధీర్ పెద్దవాడు, రెండేళ్ల క్రితం మిలిటరీలో చేరాడు. భర్త విశ్వేశ్వరరావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగి. శ్యామల కుటుంబం హైదరాబాదులో ఉంది. సెలవుపై హైదరాబాద్ ఎప్పుడొచ్చినా రాజమండ్రి వచ్చి ఆకృతి అరుణలతో రెండు మూడు రోజులు గడిపి వెళ్లడం సుధీర్కి అలవాటు. ఈసారి తనతో పాటు ఆకృతిని తీసుకెళ్తానని పెద్దమ్మని అడిగాడు. మీ బాబాయ్తో చెబుదాం అంది విమల. ఆకృతికి విశాఖ చూడాలని ఉంది. తండ్రి పంపిస్తే బాగుండుననుకుంది. అరుణకి ప్రాక్టికల్స్ ఇంకా కాలేదు. అదీ కాక విశాఖ చూడాలనే సరదా ఆమెకి లేదు. ఆమె చూపెప్పుడు మద్రాసు వైపే. సినీతార అవ్వాలని ఆరాటం. రెండు రోజుల తర్వాత ఆకృతి, సుధీర్ బయలుదేరారు. ఆకృతి రాజమండ్రి స్టేషన్లో దిగింది. సుధీర్ అదే ట్రైన్లో హైదరాబాద్ వెళ్ళిపోయాడు.
ఆకృతి ఇంటికి వచ్చేసరికి అరుణ నవ్వు ముఖంతో ఎదురొచ్చి, నీకో గుడ్ న్యూస్ ఏంటో చెప్పుకో అంది. ఏమో అంది ఆకృతి. నటనా రజతోత్సవాలు చేసుకుంటున్న హీరోయిన్లా మరీ అంత నిర్లిప్తంగా ఏమో అనకోయ్, కాస్త ఆలోచించు చిరుకోపంగా అంది అరుణ. ఆలోచించే ఓపిక లేదుగాని ఏంటో చెప్పు అంది ఆకృతి కుర్చీలో కూర్చుంటూ. పెళ్లి చూపులోయ్. ఎవరికి? తుళ్ళిపడి అడిగింది ఆకృతి. ఏడ్చినట్టుంది. ఎవరికో అయితే నీకెందుకు శుభవార్త అవుతుంది? నీకే అంది అరుణ. నాకా? ఆశ్చర్యంగా అంది ఆకృతి. నీకే, రేపే అబ్బాయికి మద్రాసులో స్టూడియోలో ఉద్యోగం. మా మంచి అక్క కదా, పెళ్ళవగానే తోడుగా నన్ను పట్టుకుపో, నీ పుణ్యాన హీరోయిన్ అయిపోతా. అమ్మేది? అడిగింది ఆకృతి. దేవి చౌక్కి వెళ్ళింది రేపటికి కావాల్సిన స్వీట్స్ పళ్ళు తీసుకురావడానికి చెప్పింది అరుణ. ఆకృతికి అంతా కొత్తగా ఉంది. బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగంలో చేరాలి, కొత్త కొత్త ప్రదేశాలు చూడాలి, స్పందింప చేయగలే కవిత్వం రాయాలి. ఇంతే ఆమె ఆలోచనలు. కళ్ల ముందు ఆంధ్ర యూనివర్సిటీ మెదిలింది. పచ్చపచ్చని చెట్ల మధ్యలో పురాతన కట్టడాలు, సముద్రగాలులు పాడే మైత్రీ గీతాలతో ధన్యమైన విశాఖ అణువణువు ఆహ్వానిస్తున్నట్లే ఉంది. ఇంట్లో వాళ్ళు చదివించడానికి ఒప్పుకోకపోతే ఎలా చదువుకోవాలి? సినిమాల్లో కథల్లో చూపించినట్లు చెప్పినట్లు అంట్లు తోమి బట్టలు కుట్టి ట్యూషన్స్ చెప్పి చదువుకోగలనా? అలా చెయ్యలేను. పోనీ అమ్మా నాన్న తెచ్చిన అబ్బాయికి తలొంచి బుద్ధిగా మూడు ముళ్ళు వేయించుకోగలనా? ఊహుం, అలాగా చేయలేను. ఏదీ చెయ్యలేను. ఇంకెందుకీ బ్రతుకు? ఏంటే పెళ్లి చూపులకి కూర్చోవా? బిత్తరబోతూ అడిగింది విమల. ఎందుకలా అరుస్తావు? కూర్చోపోతే నిల్చుంటుందిలే పూలమాల కడుతున్న అరుణ అంది. నువ్వు నోర్ముయ్ కసిరింది విమల. ఏంటక్కా పెళ్లి చూపులేగా, పెళ్ళే చేసేస్తున్నట్లు వెర్రమొహం పెట్టావు. ఏం చక్కా ఆ మైసూర్ సిల్క్ శారీ కట్టుకుని, ఇదిగో ఈ పూలు తల్లో పెట్టుకుని, ఆ పెద్ద బంగారం గొలుసు మెళ్ళో వేసుకుని అలా అలా నడిచి పెళ్లి కొడుకు ముందు నిలబడ్డావనుకో, నో కట్నం నో కానుక గబగబా అంది అరుణ. అంతేనా పెళ్లి చూపులంటే? కాదు కాదు, శరీరాన్ని చూసే మగవాడు, శరీరపై పట్టు వస్త్రాల్ని బంగారు నగల్ని చూసే స్త్రీలు, చచ ఏమైనా కానీ నేను అలా నిలబడలేను, నా వల్ల కాదు ఖచ్చితంగా చెప్పేసింది ఆకృతి. రాత్రి నుండి ఆకృతిని ఒప్పించడానికి విమల శత విధాలా ప్రయత్నిస్తుంది. అసలు ఇలా ఆకృతి వ్యతిరేకిస్తుందని విమల ఊహించనూ లేదు. పెళ్లి చేసుకోవడం గురించి తర్వాత ఆలోచిద్దాం, ముందు ఈ పెళ్లి చూపుల తతంగం కానీ అంది విమల. క్యాన్సిల్ చెయ్యి. నీకేమన్నా మతిపోయిందా? మన పరువేం కావాలి? రేపు అసలు నీ పెళ్లి అరుణ పెళ్లి చెయ్యగలమా? నలుగురిలో తలెత్తుకోగలమా? కోపంగా అరిచింది విమల. పరువు కోసం నాకిష్టం లేని పని చెయ్యను నిర్మోహమాటంగా చెప్పింది ఆకృతి.
విమల వింతగా ఆకృతి వైపు చూసింది. ఇది తను కనిపెంచిన కూతురేనా? అమాయకురాలు, తన పనేదో తనది అని అనేకసార్లు జాలిపడిన కూతురేనా? పది మందిలో కలవలేదు, ఎలా బ్రతుకుతుంది ఈ లోకంలో అని కలత చెందిన కూతురేనా? విమల భర్తకి ఆకృతి గొడవ చెప్పింది. ఎలా ఇప్పుడు అంటూ కాసేపు నిస్తేజంగా చూసిన ఆనందరావుకి ఆకృతిపై వెర్రి కోపం వచ్చింది. ఏంటి నీ ఉద్దేశం? చిరాగ్గా అడిగాడు. ఆకృతి మాట్లాడలేదు. ఇన్నేళ్లు పెంచి చదివించినందుకు మా గౌరవాన్ని బానే నిలబెడుతున్నావు ఈసడింపుగా అన్నాడు ఆనందరావు. అరుణకి అక్కను చూస్తుంటే జాలేస్తుంది. పిచ్చిది, పెళ్లి చూపులు కూర్చుంటే ఏమవుతుంది, ఇంత రాద్ధాంతం చేస్తుంది. ఏం చేద్దాం అడిగాడు ఆనందరావు నిస్సహాయంగా విమలని. విమల చాలాసేపటి నుంచి అదే ఆలోచిస్తుంది. ఆకృతికి ఒంట్లో బాగోలేదు, అందుకే నిన్న వైజాగ్ నుండి రావాల్సింది రాకుండా ఆగిపోయిందట, టెలిగ్రామ్ వచ్చింది అని చెప్దాం అంది విమల. ఇది రాత్రే ఆమె ఆలోచించి పెట్టుకుంది. ఆనందరావుకి అంతకు మించిన మార్గం కనిపించలేదు. చెప్పి వస్తానని విసురుగా లేచి వెళ్ళాడు. తల్లి కోపంలో ఉందని నీరజ ఇంటికి బయలుదేరింది ఆకృతి. నీరజ యువతలి వాళ్లను మాట్లాడనివ్వదు. ఆకృతి క్లాస్మేట్, స్నేహితురాలు. నీరజ ఆకృతిని చూసి ఎప్పుడొచ్చావు వైజాగ్ నుండి అంది చిరునవ్వుతో. రాత్రి. ఎప్పుడొస్తావా అని ఎదురు చూస్తున్నా. నా పెళ్లి ఇంట్లో ఒప్పుకోవడం లేదు. మీ నలుగురు కాస్త సంతకాల పెళ్లికి ఏర్పాట్లు చేసేస్తే మీ పెళ్లిళ్ళకి మా చేతనైనా సాయం చేస్తాం బ్రతులాడుతున్నట్లుగా అంది నీరజ. పెళ్లి కొడుకు ఎవరు? ఇంతకీ ఏ నలుగురు సాయం చెయ్యాలి అడిగింది ఆకృతి. పెళ్లి కొడుకు వినోద్. మీ నలుగురు అంటే నువ్వు, గగన్, అమృత, హర్ష అంది నీరజ. వినోద్ లా పూర్తి చేశాడు. కాలేజీ ఎలక్షన్స్ టైంలో నీరజకి పరిచయం అయ్యాడు. అమృత నీరజ క్లాస్మేట్, గగన్ అమృత అన్నయ్య. హర్ష బీఈడి పూర్తి చేశాడు. సాహిత్యం అంటే అభిమానం. ఆకృతికి కాలేజీ విద్యార్థుల కవి సమ్మేళనంలో పరిచయం అయ్యాడు. సాయంత్రం వరకు నీరజతో గడిపి ఆకృతి ఇంటికి బయలుదేరింది. గౌతమి గ్రంథాలయం ఆవరణలో ఉన్న పురాతన పొగడ చెట్టు చుట్టూ ఉన్న సిమెంటు చప్టాపై కూర్చొని ఉన్నాడు హర్ష. సూర్యకిరణం లాంటి చురుకైన హాయి గొలిపే సౌందర్యం అతనిలో గోచరిస్తుంది. అతను వాచ్ వైపు చూసుకున్నాడు. ఆకృతి లైబ్రరీకి వచ్చే వేళ అయింది అనుకున్నాడు. ఓ ఐదు నిమిషాల తర్వాత మెల్లగా వచ్చింది ఆకృతి. ఆమెను చూసి అతడు చిన్నగా నవ్వాడు. ఆమె అతను కూర్చున్న వైపు నడిచింది. కాస్త పక్కగా కూర్చుంటూ చేతిలో పుస్తకాలు అతనికి అందించింది. చదివారా, ఎలా ఉన్నాయి అడిగాడు. ఆనాటి సమాజానికి అద్దంలా ఉన్నాయి అందామె. ఇప్పటి రచనల్లో సమాజం ప్రతిబింబించడం లేదా చిరునవ్వుతో అడిగాడు హర్ష. లేదు, స్పష్టంగా ఖచ్చితంగా చెప్తున్న ఆకృతి. మీరెందుకు రాయరు?
ఏంటి రాయాలి? కథ, కవిత, నవల, ఇంకా నయం ప్రేమలేఖలు రాయమనలేదు అంటూ నవ్వింది గోదావరి సిగ్గుపడ్డట్లు. రాయొచ్చు. ఎవరికి? నాకే చప్పున అనేసి హర్ష ఆమె కళ్ళల్లోకి కంగారుగా చూశాడు. అయితే ఆమె ఆ విషయానికి ప్రాధాన్యత ఇవ్వకుండా మీకా అంటూ నవ్వి అర్థమవుతాయంటారా సందేహం వ్యక్తపరిచింది. అతనికి నిరుత్సాహంగా అనిపించింది. ఆమె మీకా అంటూ కోప్పడినా తత్తరపడినా గుండెల్లో అమాయకంగా లాలిత్యపు పొరల్లో అల్లుకుపోయిన అనురాగాన్ని నివేదించేవాడు. మరో అరగంట కబుర్ల తర్వాత ఆమె వెళ్తానని లేచింది. తలుపు తట్టిన శబ్దానికి అప్పుడే నిద్రలేచిన ఆకృతి తీసింది. ఆమెనే చూస్తూ చేతిలో పేపర్ అందించాడు హర్ష. రిజల్ట్స్ వచ్చాయా? వరండాలోకి వచ్చిన విమల కంగారుగా అడిగింది. ఆ అన్నాడు హర్ష. ఆకృతి నంబర్ వెతుకుతూ కనిపించగానే అమ్మయ్యా అనుకుంటూ పేపర్ మడిచింది. ఏమైంది? ఆతృతగా అడిగింది విమల. పాస్ అయ్యాను అంది ఆకృతి. ఏ క్లాస్? ఉద్వేగంగా అడిగింది అరుణ. సెకండ్ క్లాసా? అడిగింది విమల. ఊహుం అంది. ఫస్ట్ క్లాసా? హర్షకి ఆకృతిని చూస్తుంటే వింతగా ఉంది. పరీక్షలో పాస్ అయిన సంతోషం కానీ ఫస్ట్ క్లాస్ వచ్చిన మెరుపు కానీ ఆమె ముఖంలో రవ్వంత కూడా లేదు. అక్కా సినిమాకి వెళ్దామా? అడిగింది అరుణ. ఉదయం ఆరు గంటలకేం సినిమా? కసిరింది విమల. నాన్నగారు సమయానికి క్యాంపుకు వెళ్లారు, లేకపోతే ఎంత సంతోషించేవారో అంది. ఆకృతి పేపర్ హర్షకి ఇస్తూ thank you అంది. అప్పుడు పడింది విమల చూపు హర్షపై. ఇతన్ని ఎప్పుడూ కాలనీలో చూసిన గుర్తులేదు. ఆకృతి క్లాస్మేట్ అనుకోవడానికి ఆమె చదివిందేమో ఆడపిల్లల కాలేజీలో. మరి ఈ కుర్రాడెవరో ఇంత ఉదయమే పేపర్ పట్టుకుని ఇంత ఆత్రంగా వచ్చాడు అంటే తప్పకుండా ఆకృతికి చాలా బాగా తెలిసినవాడే అయి ఉండాలి. దీని మీద అంతో ఇంతో అభిమానం ఉండే ఉంటుంది. తన కూతురని కాదు గాని అసలే ఇది బంగారు బొమ్మ. అమ్మో! హఠాత్తుగా ఆమెలో మాతృబాధ్యత మేల్కొంది. ఎవరితను? అడిగింది విమల. హర్ష అంది ఆకృతి. విమల మాటలో తేడా గమనించి ఆకృతిని ఇబ్బంది పెట్టకూడదని ఇక వెళ్తానండి అని వెళ్ళిపోయాడు హర్ష. పేపర్ పట్టుకొచ్చి కంగ్రాట్స్ చెప్పడేంటి అంటున్న అరుణ మాటలు అతనికి వినిపించాయి. కంగ్రాట్స్ థ్యాంక్స్లకి మించిన ఆత్మీయురాలు ఆకృతి అనుకున్నాడు అతను. ఆకృతి రిజల్ట్స్ వచ్చిన రెండు రోజుల తర్వాత ఆనందరావు ఇంటికి వచ్చాడు. ఆకృతికి ఫస్ట్ క్లాస్ వచ్చిందని తెలిసి సంతోషించాడు. కూతురు యూనివర్సిటీ చదువులు చదువుతానని అడగ్గానే కాసేపు ముభావంగా ఉండిపోయాడు. మరో రెండేళ్లు చదివించడం, ఆ పైన పెళ్లి ఇంత ఖర్చు పెట్టడానికి కానీ అన్నాళ్ళు ఆకృతి బాధ్యత వహించడానికి కానీ అతని మనసు ఒప్పుకోలేదు. నేనింక చదివించలేను అన్నాడు ఆనందరావు. ఇది ఆకృతి ఊహించని విషయం. చదివిస్తారనే అనుకుంది. ఏం అని అడగడానికి కూడా ఆమెకి మనసొప్పలేదు. తనకి ఇష్టమైనవి బలవంతంగా అవతల వారిని ఒప్పించి పొందడం ఆకృతికి ఇష్టం లేదు.
పెళ్లి చేస్తాం అంది విమల. నేనిప్పుడే చేసుకోను అంది ఆకృతి. విమలకి హర్ష గుర్తొచ్చాడు. ఆ కుర్రాడి వలన ఆకృతి ఇలా పెళ్లి చేసుకోనని చెప్తుందా? చేసుకోకేం చేస్తావు? ఆకృతి కళ్ళల్లోకి గుచ్చిగుచ్చి చూస్తూ అడిగింది విమల. ఆకృతి ఇన్నాళ్లు చదువుకోవాలని అనుకుంది. ఇప్పుడు తండ్రి చదివించనగానే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుంది. ఏం చేస్తావు చెప్పు, విమల రెట్టించింది. ఉద్యోగం చేస్తాను అంది ఆకృతి. ఉద్యోగమా? నీకెక్కడ దొరుకుతుందే? వింతపడింది విమల. ప్రయత్నిస్తాను అంటూ ఆకృతి హాల్లో నుండి తన గదిలోకి వెళ్ళిపోయింది. మూడు రోజులుగా కన్స్ట్రక్టింగ్ సంస్థల చుట్టూ తిరుగుతుంది ఆకృతి. రోడ్డు క్రాస్ చేస్తుంటే హలో అని వినిపిస్తే తల తిప్పి చూసింది. శ్రీమాల, బాగా డబ్బున్న తండ్రికి పెద్ద కూతురు. ఇంటర్మీడియట్లో ఆకృతి క్లాస్మేట్. ప్రస్తుతం విశాఖలో బిఈ చదువుతుంది. మండు టెండలో దేన్నో ఏదో అన్వేషిస్తూ బయలుదేరావు, కొంపతీసి బాయ్ ఫ్రెండ్ కోసం కాదుగా అందామె నవ్వుతూ. ఆ అమ్మాయి మాటలంతే, ఎప్పుడూ అందరినీ బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అంటూ ఏడిపిస్తుంది. ఆమెకు మాత్రం ఒక్క ఫ్రెండు లేడు. ఆ బాయ్ ఫ్రెండ్ కోసమే నవ్వుతూ అంది ఆకృతి. ఎవరా ఫ్రెండ్? ఏమా కథ? ఉద్యోగం. చాలా కాస్ట్లీ ఫ్రెండ్, అయినా ఇలానే తిరిగితే దొరుకుతుందా అందామె. ఇంటర్ చదివే రోజుల్లో ఇద్దరూ కాస్త స్నేహంగానే ఉండేవారు. చదువులు వేరే, కలుసుకోవడం తక్కువైంది. అయినా ఒకరంటే ఒకరికి అభిమానమే. ఇద్దరూ బస్టాప్ దగ్గరికి వచ్చారు. ఆకృతి ఎక్కాల్సిన బస్సు వచ్చింది. బస్సు దిగి రెండు అడుగులు వేసింది. ఆకృతి, హర్ష పిలిచాడు. మండుటెండలు ఎక్కువగా ఉన్నట్టు మీ ముఖం భలే సాక్ష్యమిస్తుందే అన్నాడు. రసాస్వాదనకి ఆకృతి కావాలండి. వాట్? గట్టిగా అడిగిందామె. అస్పష్టమైన భావాలకి ఓ రూపం వస్తే తప్ప రసాస్వాదన రసోద్దీపనలకు తావులేదని నా భావన తప్ప నీ గురించి నేనేం అనట్లేదు సీరియస్గా అన్నాడు అతను. అంతా తెచ్చిపెట్టుకున్న సీరియస్నెస్. చలాన్ని కృష్ణశాస్త్రిని చదవని వాడు రచయితే కాదనే ఈ కుర్రాడికి ఆఫ్రికన్ పోయట్రీ అంటే బోల్డంతా అనురాగం. ఆకృతికి ఆ పోయట్రీని పరిచయం చేసింది ఇతడే. ఆ స్పందనతో ఉత్సాహంగా కవితలు రాసింది ఆకృతి. అవి చూసినప్పుడు హర్షకి చాలా ఆశ్చర్యం వేసింది. ఆమెలోని రమ్య కవితావేశం, భావస్పష్టత అతన్ని సమ్మోహనపరిచాయి. రండి కాఫీ తాగుదాం అన్నాడు. ఇప్పుడు వద్దండి, ఉద్యోగం దొరికే వరకు కాఫీ తాగనని ఏమన్నా మొక్కుకున్నారా? మొక్కుకుంటే తప్ప కాఫీ తాగకుండా ఉండకూడదా అడిగిందామె. ఇద్దరు దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్లారు. చల్లని గాలి, శాంత సంగీతం. స్నాక్స్ ఏం తీసుకుంటారు అడిగాడు అతను. కాఫీ చాలు. వెజిటబుల్ కట్లెట్, కాఫీ ఆర్డర్ చేసి ఆమె వైపు చూశాడు. వాలిన కనురెప్పలపై ఏ కవిత రాయాలి? పద కవిత సదా కవిత్వమే నీ సాంగత్యమా రసరమ్య కృతి ఆకృతి సహజ సౌందర్య ప్రకృతి. మీకు పువ్వులంటే చాలా ఇష్టం కదా అడిగాడు అతను.
పువ్వుల్ని పిల్లల్ని ఇష్టపడని వారు ఉంటారా? గుల్మొహర్ పూల గురించి మీరు రాసిన కవిత చాలా బాగా నచ్చింది నాకు. నాకిస్తారా? అడిగాడు. తీసుకోండి, మీ దగ్గరుందా ఇప్పుడు? లేదండి, రేపు సాయంత్రం లైబ్రరీకి వస్తాను, అప్పుడు ఇస్తాను అందామె. నీరజ మ్యారేజ్ అరేంజ్మెంట్స్ పూర్తయ్యాయి, మీరొస్తున్నారుగా? అడిగాడు అతను. ఆ అందామె. ఇంకా చదువుకోరా, అప్పుడే ఉద్యోగం వెతుక్కుంటున్నారు? అడిగాడు అతను. చదువుకోవాలనే ఉంది, నాన్నగారు ఇంకా చదివించనన్నారు, పెళ్లి చేయాలని అంటున్నారు. నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు, ఉద్యోగం చేస్తానన్నాను. ఉద్యోగం వచ్చాక ప్రైవేటుగా చదువుతాను అందామె. అస్సలు దాపరికం లేకుండా అంత నిజాయితీగా తన కోరికలు, ఇంట్లో వాళ్ళ ఇష్టాలు, తన నిర్ణయాలు చెప్తున్న ఆకృతిని చూస్తుంటే అతనికి ఎంతో ముచ్చటగా అనిపించింది. ఉద్యోగం చేయడానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా? అడిగాడు అతను. అభ్యంతరం చెప్పలేదు, చెప్తే ఏం చేసేవారు? లక్ష్య పెట్టేదాన్ని కాదు స్పష్టంగా చెప్పిందామె. అతనికి ఎంతో ఇష్టంగా, ప్రియంగా, అపూర్వంగా కనిపిస్తుందా ఆ అమ్మాయి. మధ్యాహ్నం రెండున్నర. ఆకృతి అప్లికేషన్ రాస్తుంటే నీరజ వచ్చింది. ఆకృతి అందించిన మంచినీళ్ల గ్లాస్ అందుకుంటూ, ఈ ఊర్లో ఇండస్ట్రీస్ ఏమున్నాయి, ఇక్కడేం ఉద్యోగాలు దొరుకుతాయి అంది. ఆకృతి జవాబు చెప్పలేదు. మంచినీళ్లు తాగి గ్లాస్ కింద పెడుతూ, హైదరాబాద్లో బోల్డన్ని కంపెనీలు, అక్కడ ప్రయత్నించు అంది నీరజ. హైదరాబాద్లోనా? ఎక్కడుండాలి? ఎప్పుడొస్తుందో తెలీదు, ఎలా కుదురుతుంది అనాసక్తిగా అంది ఆకృతి. మీ పెద్దమ్మగారు ఉన్నారుగా, ఆయన గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు ఆగకూడదా? కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయొచ్చు కదా అంది నీరజ. ఈ ఆలోచన బానే ఉంది అనుకుంది ఆకృతి. హర్ష కనిపించాడా? అడిగింది నీరజ. ఆమెకి హర్షని నువ్వు అని పిలిచేంత చనువుంది. ఆ నిన్ననే కనిపించారు, ఇవాళ లైబ్రరీ దగ్గరికి రమ్మని చెప్పాను, మ్యారేజ్ అరేంజ్మెంట్స్ అయ్యాయని చెప్పారు అంది ఆకృతి. నేను నీతో లైబ్రరీకి వస్తాను, ఎలా ఇంట్లోండి బయటపడాలో, ఏ గొడవ లేకుండా పెళ్లి అవ్వాలో తనతో మాట్లాడాలి అంది నీరజ. ఆకృతి నీరజకి టీ చేసి ఇచ్చింది. ఇద్దరూ కాసేపు అవి ఇవి మాట్లాడుకొని లైబ్రరీకి బయలుదేరారు. హీరోయిన్ పాత్ర తప్ప మరేం వెయ్యను స్పష్టంగా చెప్పింది అరుణ. చిన్న చిన్న వేష వేషాలతో సినిమా జీవితం ప్రారంభమైతే తిరిగి అలాంటి పాత్రలే వస్తాయి. ఫీల్డ్లో ఉన్నవారు మీకు తెలియందేముంది అందామె. హీరోయిన్గా వేస్తే చాలా వరకు అర్ధనగ్నంగా నటించాల్సి వస్తుంది, అలా వేయగలరా అడిగాడు అతను. ఆ ఏమాత్రం సంకోచం లేకుండా చెప్పిందామె. అతను కాసేపు ఆలోచించి, రేపు సాయంత్రం ఇదే టైంకి మీ ఫొటోస్ తీసుకొని వచ్చి చూపించండి అన్నాడు. మద్రాసు అక్కర్లేదా అండి, ముందు ఫొటోస్ చూస్తాను అన్నాడు అతను. అతనికి thanks చెప్పి బయటకు వచ్చింది.
ఆకృతి, నీరజ, హర్ష లైబ్రరీ దగ్గర కలిశారు. ఏమయ్యాయి పెళ్లి ఏర్పాట్లు? ఆత్రంగా అడిగింది నీరజ. వినోద్ కంటే నీకెక్కువ తొందరగా ఉందేంటి? నవ్వాడు హర్ష. మా ఇంట్లో వాళ్ళు ఈ పెళ్లి విషయం ఏ మాత్రం పసిగట్టినా ప్రమాదమే. పెళ్లి అయ్యాక ఎవరేం చేయలేరు. వినోద్కి మొండి ధైర్యం. ఇంతకీ ఏం చేశావు? అడిగిందామె. వచ్చే బుధవారం టౌన్ హాల్లో నీ పెళ్లి. టౌన్ హాల్లో ఏంటి? కంగారుగా అడిగింది నీరజ. అవును, టౌన్ హాల్లోనే. మంత్రాల నడుమ వినోద్ మూడు ముళ్ళు అందరి ముందు కడతాడు. మీ ఇంట్లో వాళ్ళు తన ఇంట్లో వాళ్ళు ఎవరూ ఏం గోలా చేయకుండా పోలీస్ ప్రొటెక్షన్ తీసుకున్నాం చెప్పాడు హర్ష. దిగులు పడకు, నీ పెళ్లి ఏ గొడవ లేకుండా అయిపోతుంది. హర్ష ధైర్యం చెప్తుంటే ఆకృతి నవ్వుతూ చూస్తుంది. ఈ పెళ్లి అయ్యే వరకు నువ్వు హైదరాబాద్ వెళ్లకు నీరజ ఆకృతికి చెప్పింది. వెళ్ళను అంది ఆకృతి. హైదరాబాద్ వెళ్తున్నారా? ఎందుకు? ఎన్నాళ్లుంటారు? ఆత్రంగా అడిగాడు హర్ష. ఆ ఉద్యోగం కోసం, దొరికితే ఇంకక్కడే ఉండిపోదామని అంది ఆకృతి. ఏదైనా పని మీద రెండు మూడు రోజులు వెళ్తుందేమో, ఆమె లేని ఈ ఊర్లో రెండు రోజులు ఎలా గడపాలా అనే దిగులతో ఆతృతగా ప్రశ్నల వర్షం కురిపించిన హర్షకి ఆమె శాశ్వతంగా జీవన భృతికై భాగ్యనగరానికి వెళ్తుందని తెలియగానే మరింత దిగులు పడ్డాడు. ఇదిగోండి మీరడిగిన నా కవిత అంటూ అతనికి పేపర్ అందించింది. ఆకృతి చేతి వైపు చూశాడు. లేత చేతులు. ఆ చేతిని అందుకొని అలా అలా ఏ వెన్నెల మైదానాలకో పారిపోవాలని మనసు తొందర పెడుతుంది. మెదడులోని సంస్కారం వారిస్తుంటే ఆగి నిగ్రహించుకొని ఆమె చేతిలో కాగితాన్ని మాత్రం అందుకొని ఎదని ఊరడించి యాంత్రిక మర్యాద లోకంలోకి వచ్చి నిలిచి, ఏ రోజు వెళ్లేది తప్పక చెప్పండి అన్నాడు. తల ఊపిందామె. రాత్రి పది గంటలు. ఆకృతి ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఫోటోస్టాట్ కాపీలు విడివిడిగా ఫైల్ చేస్తుంది. అరుణ మంచం మీద కూర్చొని ఆకృతి పని ఎప్పుడు పూర్తి అవుతుందా అని చూస్తుంది. రోజు ఈసరికి అరుణ నిద్రపోతుంది. తనతో ఏదో మాట్లాడాలని ఎదురు చూస్తుందని ఆకృతి గ్రహించింది. ఆకృతి ఫైల్ మూసి డైరీ తీస్తుంటే చాలాసేపు అవుతుందా అడిగింది అరుణ. ఏమిటి చెప్పు. అరుణ తను డైరెక్టర్ని కలవడం నుంచి మొత్తం వివరంగా ఆకృతికి చెప్పింది. ఆకృతికి బోల్డంత ఆశ్చర్యం వేసింది. అరుణ తనకి ఇష్టమైంది సాధించడానికి ఇంతలా కృషి చేస్తుందా? పైకి అలా కనిపించదు, అల్లరి పిల్లలా ఉంటుంది అనుకుంది. అరుణకి చదువుపై ఆసక్తి లేదు. పోనీ ఆమెకి ఇష్టమైన రంగంలోనే స్థిరపడితే రాణిస్తుంది కదా. కానీ ఇంట్లో ఒప్పుకోరు కదా, పైగా ఇంతెత్తున ఎగురుతారు కూడా. ఎలా? ఆకృతి ఈ ఆలోచనలతో కొట్టుకుపోతుండగానే విమల ఆనందరావు ఆ గదిలోకి రావడం, అరుణ విషయం వివరించడం, వాళ్ళిద్దరూ ఆనందంతో అరుణని అభినందించడం జరిగిపోయాయి. అరుణ హేమమాలినియో శ్రీదేవో అయిపోయినట్లు ఆమెతో సెట్పై, విమానంలో, ఫైవ్ స్టార్ హోటల్లో తను తిరుగుతున్నట్లు విమల ఊహల్లో తేలిపోతుంటే ఆమె కాల్ షీట్స్ చూస్తూ నిర్మాతల్ని డేట్స్ కోసం తనింటి చుట్టూ తిప్పించుకుంటున్నట్లు ఆనందరావు కలలు కనేస్తున్నాడు. ఏ విషయంలోనూ ఇంత పెద్ద మనసుతో ఆలోచించని తల్లిదండ్రులు అరుణ సినిమాల్లో వేయటాన్ని ఇంత సంతోషంగా ఆమోదించడం ఆకృతికి కురుకుడు పడలేదు. డబ్బు మనిషి జీవితంలో పోషించే పాత్ర ఆమెకి ఇంకా తెలియదు. నీరజ పెళ్లి అయిపోయింది. ఇరువైపు పెద్దలు ఏ రాద్ధాంతమూ చేయలేదు. పైగా ఇదో ఆదర్శ వివాహంగా వర్ణించి వివరించి పెద్ద విందుని ఏర్పాటు చేశారు. కట్నం గొడవ తప్పిందని మా నాన్న తెగ సంబరపడుతున్నాడు. మా మామగారికి ఇందులో ఏదో లాభసాటిగా కనిపించి ఉండాలి. నెమ్మది మీద తేలుతుంది సంగతి అంది నీరజ నవ్వుతూ. జీవితం అంటే వ్యాపారమా అనుకుంది ఆకృతి. హర్షకి తన మనసులో మాట ఆకృతికి చెప్పాలని ఉంది. ఆమె హైదరాబాద్ వెళ్లకముందే చెప్పాలి. ఆమె సాహచర్యం కావాలి, ఆమె సౌందర్యం కావాలి, ఆమె హృదయం కావాలి. ధైర్యం చేసి ఆకృతి ఇంటికి వెళ్ళాడు. అతన్ని చూస్తూనే విమల తను ఓ కుర్చీలో కూర్చొని అవి ఇవి మాట్లాడడం మొదలుపెట్టింది. ఆకృతితో అతను కాని అతనితో ఆకృతి కాని మాట్లాడడం ఆమెకి ఇష్టం లేదని తెలుస్తూనే ఉంది. ఇలా ఎప్పుడైతే పెద్దలు అతి జాగ్రత్తతో కట్టడి చేస్తారో అప్పుడే పిల్లలు రహస్యంగా బయట కలుసుకోవాలనుకుంటారని చాలా మంది తల్లుల్లాగే విమల కూడా గుర్తించలేదు. అతనికి కాఫీ ఇవ్వాలని విమల లోపలికి వెళ్ళగానే రేపు టౌన్ హాల్ దగ్గరికి రాగలరా అడిగాడు అతను. రేపు గోదావరికి హైదరాబాద్ వెళ్తున్నానండి అందామె. రాలేరా? ఒక్క క్షణం ఆలోచించి మూడు గంటలకు వస్తాను అంది. అతనితో మాట్లాడాలని ఆమెకి ఉంది. అతడిని విడిచి వెళ్తున్నందుకు వెలితిగా అనిపిస్తుంది ఆమెకి. కానీ కారణం నిశ్చయంగా ఇది అని ఆమెకి తెలీదు. నాంపల్లి స్టేషన్లో ట్రైన్ దిగి బయటకు వచ్చింది ఆకృతి. తను ఈ రోజు వస్తున్నట్లు ముందుగా తెలియచేసిన పెద్దమ్మ ఇంటి నుండి ఆమెని రిసీవ్ చేసుకోవడానికి ఎవ్వరూ రాలేదు. ఖాళీ ఆటో కనిపించింది. మీటర్పై రెండు రూపాయలు ఎక్కువ అడిగాడు. ఇల్లు వెతుక్కొని వెతుక్కొని శ్యామల ఇంట్లో ఆకృతి అడుగుపెట్టింది. ఇక్కడ ఎవరి కోసం ఎవరూ టైం ఖర్చు చెయ్యర్లేమ్మా, అంతా బిజీ, స్టేషన్కి ఎవ్వరూ రాలేకపోయారు అంది శ్యామల. ఆమె ఇంటి విషయాలు అడుగుతుంటే జవాబు ఇస్తూనే స్నానం పూర్తి చేసింది ఆకృతి. ఉద్యోగాలు ఇక్కడ కష్టమేనమ్మాయ్ అంది శ్యామల. ఆకృతి మాట్లాడలేదు. ఇక్కడికి వచ్చే ముందు శ్రీమాల ఆకృతికి వాళ్ళ చిన్నాన్న అడ్రస్ ఇచ్చింది. అతనికి అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉద్యోగం. ఆకృతి పదకొండు గంటలకల్లా భోజనం చేసి ఆ అడ్రస్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళి అతన్ని కలిసింది. ఆకృతి బయోడేటా తీసుకొని ఒక కప్పు కాఫీ ఇప్పించి రెండు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తూ ఉండమని చెప్పాడు.
హర్ష గారికి, వచ్చే రోజు మిమ్మల్ని టౌన్ హాల్ దగ్గర కలవలేకపోయాను. ఉద్యోగం వచ్చింది. శ్రీమాల చేసిన సహాయం. నేనింకా రిజిస్టర్డ్ ఆఫీసు చూడలేదు. ఇంటర్వ్యూ హోటల్లో కాన్ఫరెన్స్ హాల్లో జరిగింది. ఈ ఊరింకా చూడలేదు. ఆఫీస్ అడ్రస్ చూసి చూడగానే చప్పున మీరు గుర్తొచ్చారు. ఎంతో ఇష్టమైన పువ్వుల పేరున్న పరిసరాల్లో ఉద్యోగం రావడం గమ్మత్తుగా ఉంది. మీకు ఆఫీస్ అడ్రస్ రాస్తున్నాను. ఎన్నిసార్లు ఈ అడ్రస్ రాసినా ప్రతిసారి ఎర్ర ఎర్రని కలల జలపాతాలు కళ్ళల్లో జారుతూనే ఉన్నాయి. జాబుకై ఎదురు చూస్తూ అభిమానంతో ఆకృతి. నా address K Aakruti, Sri chemicals, Gulmohar avenue, Hyderabad. ఎత్తైన కొండపైకి సన్నని కాలిబాట. బాటకిరువైపులా గోదావరి పాయల్లా తీరైన పచ్చని చెట్లకి ఎర్రెర్రని గుల్మొహర్ పూలు, ఆకుల నీడల్లోంచి జల్లులా చిందుతున్న ఉదయపుటెండ. ఆ గుబురు చెట్ల నడుమ బాటకి ఎడమవైపున రెండో బిల్డింగ్ శ్రీ కెమికల్స్. అవ్యక్త రాగాలేవో నరనరాల్లో కదులుతుండగా ఆకృతి బిల్డింగ్లోకి కాలు పెట్టింది. ఫ్రెండ్స్, ఈ భాగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఫర్దర్ స్టోరీని నెక్స్ట్ భాగంలో విందాము. Thank you very much for listening.